మొత్తం పని చేస్తుందా? అమ్మాయిల పేర్లు ముందే రాయాలి కదా, నువ్వు వెనకాల పెట్టావు. ఎక్కడ
ఖచ్చితంగా మారుస్తాం. నెక్స్ట్ మయూరా దాంట్లో ఇస్తాం, ఇప్పుడు ఇద్దాం.
రెండు నిమిషాలు చెప్పండి సార్, మళ్ళీ ఫ్రీగా తినొచ్చు.
ఓకే.
నిలబడి తీయాలి, కూర్చొని తీసాడంటే నీకు.
ఓ క్యాబ్ పెట్టుకోవాలా? నీ క్యాబ్ తెప్పించుకోయా.
వాళ్ళు రమ్మని ఇట్లా
అంటే ఇటు రాండమ్మా. వీళ్ళ మధ్యలో పెట్టుకోవచ్చు, కుదరదు. ఇది కనపడకూడదు.
కానీ మీ స్టాఫ్ ఎక్కడ ఉన్నారా? ఉదయం పదకొండు గంటలకు కడప ఎయిర్పోర్ట్ పక్కన ఉన్న వేదా స్కూల్ వద్ద దారి దోపిడీ చేసే దారి దోపిడీ, అదేవిధంగా ఈ ఒంటరిగా ఉన్న మహిళల మెడలో ఈ బంగారు గొలుసులను తెంచుకొని పోయేవాళ్ళు స్నాచింగ్ చేసే అఫెండర్స్ అయిన ఈ చల్లకోళ్ళ ప్రసా ప్రశాంత్, అదేవిధంగా పందింటి ఉదయ్ కుమార్ మరియు దుంపల వినోద్ అనే ముగ్గురు ముద్దాయిల్ని కమలాపురం సిఐ రోషన్ గారు, అదేవిధంగా కమలాపురం ఎస్ఐ, అదేవిధంగా వల్లూరు ఎస్ఐ గారు ఈరోజు అరెస్ట్ చేసినారు. వీరు ముగ్గురు ఈ ముగ్గురు ముద్దాయిలు ఇంతకు ముందు కమలాపురం అదేవిధంగా వల్లూరు లిమిట్స్లో ఒంటరిగా ఉన్న మహిళల దగ్గర చైన్ స్నాచింగ్ చేశారు ఇంతకుముందు. అదేవిధంగా దారి దోపిడీ కూడా చేశారు. ఒంటరిగా ఉన్న ఒంటరిగా పోయే వ్యక్తుల వద్ద వారి వద్ద దారి దోపిడీ చేసి వారి దగ్గర నుంచి నగదు దోచుకున్నారు. అదేవిధంగా ఇంతకుముందు తిరుపతిలో ఒక బుల్లెట్ మోటార్ సైకిల్ని కూడా దొంగతనం చేశారు. వారి వద్ద నుంచి ఈరోజు అరెస్ట్ చేసి ఒక బుల్లెట్ మోటార్ సైకిలు, అదేవిధంగా ఐదు తులాల రెండు బంగారు చైన్లు, అదేవిధంగా పదివేల నాలుగు వందల రూపాయలు రికవరీ చేశారు. నాలుగు సెల్ ఫోన్లు కూడా రికవరీ చేశారు. అదేవిధంగా వారు ఈ నేరాలు చేయడానికి ఉపయోగించే ఈ కత్తిని కూడా స్వాధీనం చేసుకున్నారు. వారిని విచారించినప్పుడు ఈ దొంగతనాలన్నీ వారు ఒప్పుకున్నారు. వారిని ఈరోజు రిమాండ్ చేస్తున్నాము. ఈ ప్రాపర్టీ కూడా రికవరీ చేశాము. రెండు కేసులు, ఈ total five cases five cases ఇంతకుముందు కూడా వారు ఈ కేసుల్లో ప్రీవియస్ క్రైమ్ హిస్టరీ ఉంది వీళ్ళకి. దాదాపుగా ఒక్కొక్కరు యావరేజ్గా ఇరవై కేసుల్లో పాల్గొన్నారు. ఇంతకుముందు మన లిమిట్స్లోనే దా పోయిన సంవత్సరం ఆరో నెలల్లో ఈ దారి దోపిడీ కేసుల్లో పాల్గొన్నారు వీళ్ళు. దారి దోపిడీ కేసుల్లో కూడా నిందితులు. షీట్లు ఓపెన్ చేశారు, షీట్లు ఉన్నాయి వీళ్ళ మీద, రౌడీ షీట్స్. ఇంతకుముందు వీళ్ళు వీళ్ళ నే నేర ప్రవృత్తి నేచర్ ఏమరా అంటే గిన ఒంటరిగా ఉన్న మహిళల మెడలో ఈ గొలుసులు వాళ్ళని మాయ మాటలు చెప్పి వారి వద్ద నుంచి గొలుసులు తెంచుకొని తెంచుకొని తీసుకొని పోవడం, అదేవిధంగా ఒంటరిగా ఎవరన్నా డబ్బులు జోబుల్లో ఉంటే గిన వీళ్ళు పోయేటి బెదిరించేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దోచుకోవడము లేదా వాళ్ళ దగ్గర నుంచి ఆర్నమెంట్స్ దోచుకోవడం, ఇటువంటి నేర ప్రవృత్తుల్లో పాల్గొన్నారు వీళ్ళు. ఈ కేసులన్నీ డిటెక్ట్ చేసి ఈ కేసులని త్వరితగతిన పరి త్వరితగతిన డిటెక్ట్ చేసినందుకు కమలాపురం సిఐ గారిని, అదేవిధంగా కమలాపురం ఎస్ఐ గారిని, వల్లూరు ఎస్ఐ గారిని అభినందిస్తున్నాం.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.